barrister parvateesam నాలుగో తరగతి సాధనా పత్రాలు ఒకటి నుంచి పదమూడు. సాధనా పత్రం ఒకటి. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చదవడం, వ్యక్తపరచడం. కింది అక్షరాలతో మొదలయ్యే పదాలు రాయండి. ఆతో అయితే అట్ల పెనము, ఈతో ఇంగ్లాండు ఇవన్నీ, ఉ ఉంది ఉన్నాయి, ఏ ఎక్కేలోపు ఎక్కాను, ఏ ఏమిటి ఏనుగు, క కనబడింది కటకటాల, గ గదిలో గడప, చ చక్రం చలనం, జ జడ జత, ట టక్కున టమాటా, త తల మీద తలుపు, ద దవడ దరువు, న నక్క నటన, ప పడ్డాను పరిచయం, బ బహుమానం బల్ల మీద, మ మర్నాడు మడత, ల లవణం లడ్డు, వ వచ్చాను వదిలి, స సరళ సమయం. పాఠంలోని సరళ పదాలను రాయండి. దండ, తల, మర, మడత, మంచం, అవసరం, ఒక, ఆడ, అందం, ఇంత, బలం, కటకట, సంఘటన. పాఠంలోని గుణంత పదాలను రాయండి. వేమూరి, హితోపదేశం, జాబితా, నాలిక, పొడుము, నారింజ, రైలు, గొలుసు, రూపాయలు, టోపీ, కొలంబో, దొరసాని. సాధనాపత్రం రెండు. పాఠంలోని ద్విత్వాక్షర పదాలు రాయండి. చదువుకున్నాను కొబ్బరి నూనె, దువ్వెన, బొట్టు, ముక్కలు, నీళ్లు, నచ్చిన, హఠాత్తుగా. పాఠంలోని సంయుక్తాక్షర పదాలు రాయండి. నరసాపురం, స్థలం, ఇంగ్లాండు, బారిస్టరు, సామాగ్రి, కష్టం, చెన్నపట్నం, ఖర్జూరం. ఇవి సంయుక్తాక్షర పదాలు. కింది పేరా చదివి జవాబులకు ప్రశ్నలు తయారు చేయండి. శ్రీ మల్లికార్జున స్వామి వారి గుడికి వెనక శ్రీ భ్రమరాంబదేవి గుడి ఉంది. పువ్వులు, పళ్ళు వంటి ద్రవ్యాలతో గర్భగుడి అలరారుతున్నది. గర్భగుడి ఎలా ఉంది? గర్భగుడి గడప మీద శ్రీచక్రం స్థాపించారు. గర్భగుడి గడప మీద ఏమి స్థాపించారు? సాధనాపత్రం మూడు. కింది పేరా చదివి ఈ క్రింది పదాలను ఉపయోగించి వాక్యం రాయండి. గౌరవం. చెన్నాపట్నంలో టోపీ పెట్టుకోవడం గౌరవం అని పార్వతీశం అనుకున్నాడు. అంతస్తు. షాపులో పై అంతస్తులు పెద్దవి మరియు అందమైన టోపీలు ఉన్నాయి. దొరసాని. పార్వతీశం ఆడవాళ్ళు పెట్టుకునే టోపీ కొనడం చూసి దొరసాని నవ్వింది.
కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. టోపీలు ఏ అంతస్తులో ఉన్నాయి? టోపీలు షాపులో పై అంతస్తులో ఉంటాయి. ఖర్జూరపు ఆకులతో చేసిన టోపీని ఎవరు పెట్టుకుంటారు? ఖర్జూరపు ఆకుతో చేసిన టోపీని ఆడవాళ్ళు పెట్టుకుంటారు. షాపులో వాళ్ళు ఎందుకు నవ్వారు? పార్వతీశం ఆడవాళ్ళు పెట్టుకునే టోపీ కొన్నందుకు షాపులో వాళ్ళు నవ్వారు. పాఠం ఆధారంగా కింది వాక్యాలు సరైన క్రమంలో పెట్టండి. నెంబర్ టూ, ఐదో ఫారం వరకు చదువుకున్నాను. ఒకటి, హఠాత్తుగా రైలు కదిలింది. మూడు, రైలు ఎక్కి విశ్రాంతిగా కూర్చున్నాను. ఐదు, స్టీమరు మార్సెల్స్కు చేరింది. నాలుగు, ఇంకొక హోటల్కు వెళ్తాను. ఇది సరైన క్రమం. రెండు, ఒకటి, మూడు, ఐదు, నాలుగు. సాధనాపత్రం నాలుగు. కింది వాక్యాలు చదివి గీత గీసిన పదంతో మరో వాక్యం రాయండి. హితోపదేశం. నా స్నేహితుడు బాగా చదువుకోమని హితోపదేశం చేశాడు. కడుపుబ్బ. రమేష్ చెప్పిన తమాషా కథ విని పిల్లలు కడుపుబ్బ అని నవ్వారు. విశ్రాంతి. నేను ఇంటి పని మొత్తం పూర్తయిన తర్వాత విశ్రాంతిగా కూర్చున్నాను. హడిలిపోయి. నేను పామును చూసి కెవ్వుమని హడలిపోయాను. కింది వస్తువులు సామాగ్రి ఎందుకు వాడతారో రాయండి. కొబ్బరి నూనె. కొబ్బరి నూనె తలకు, ఒంటికి, వంటలలో వాడతారు. దువ్వెన. దువ్వెన తల దువ్వుకోవడానికి వాడతారు. బొట్టు. బొట్టు దేవతలకు నుదుట పెట్టుకోవడానికి వాడతారు. చాప. చాప కూర్చోవడానికి, పడుకోవడానికి వాడతారు. ఆవకాయ. ఆవకాయ నిల్వ ఉంచడానికి, తినడానికి వాడుతారు. సాధనాపత్రం ఐదు. కింది వాక్యాలు పాఠంలో వస్తువులకు సంబంధించినవి. అవి ఏవో గుర్తించి రాయండి. తలకు ఎండ తగలకుండా పెట్టుకుంటాను, టోపీ. మంచినీళ్ళు తాగడానికి ఉపయోగించే వస్తువు మరచెంబు. రొట్టెలు కాల్చుకునే ఇనుప వస్తువును కొన్నాను, అట్ల పెనము. కిరసనాయిలు దీనిలో పోసి వెలిగిస్తాము, స్టవ్. ప్రయాణానికి ఉపయోగపడే సామాగ్రిని రాయండి. డబ్బులు, నీళ్ళ సీసా, టికెట్లు, ఆహార పదార్థాలు, డబ్బులు, బ్రష్, పేస్ట్, సబ్బు, తువాలు, దుప్పటి, బట్టలు, ఆట వస్తువులు. కింది పదాలతో సొంత వాక్యాల్లో రాయండి. స్టీమరు. మేము విహారయాత్రకు శ్రీశైలం స్టీమర్లో వెళ్ళాము. అసహ్యం. మోసం చేసేవారిని చూస్తే నాకు అసహ్యం. దీపం. చీకటిలో దీపం వెలుగునిస్తుంది. ఉపాయం. క్లిష్ట సమస్యలు ఎదురైనప్పుడు ఉపాయంతో పరిష్కరించాలి. స్నేహితుడు. మంచి స్నేహితుడు దొరకడం చాలా అదృష్టం.
సాధనాపత్రం ఆరు. కింది పదాలతో సొంత వాక్యాలు రాయండి. దంతధావనం, మనం రోజు ఉదయాన్నే దంతధావనం చేసుకుంటాము. కచ్చిక, పూర్వకాలంలో కచ్చికతో పళ్ళు తోముకునేవారు. జరిమానా, రోడ్డు నియమాలు పాటించకుంటే పోలీసు వారు జరిమానా విధిస్తారు. దొర, తెల్ల జాతీయులను దొరలు అంటారు. బంట్రోతు, మనకు ఉత్తరాలు ఇచ్చేవారిని తపాలా బంట్రోతు అని అంటారు. కింది పదాలకు అర్థం రాసి వాక్యంలో ఉపయోగించండి. బస, తాత్కాలిక నివాసం. మేము అరకు వెళ్ళినప్పుడు హోటల్లో తాత్కాలిక నివాసం ఉన్నాము. సామాగ్రి, వస్తువులు. రవి ఇంట్లోకి కావాల్సిన వస్తువులు మార్కెట్కి వెళ్ళి కొన్నాడు. అంతరిక్షం, రోదసి. రోదసిలోకి వెళ్ళిన మొదటి భారతీయ వ్యోమగామి రాకేష్ శర్మ. కింది వాటికి అదే అర్థాన్ని ఇచ్చే పదాలు రాయండి. సామాగ్రి, సామాన్లు, వస్తువులు. ఆడమనిషి, మహిళ, స్త్రీ. చెన్నపట్నం, మద్రాసు, చెన్నై. డబ్బు, ధనం, పైకము. సాధనాపత్రం ఏడు. పాఠం ఆధారంగా కింది వాటిని జతపరిచి రాయండి. దంతధావనానికి కచ్చికలు, తుడుచుకోవడం అంగవస్త్రాలు, బొట్టు పెట్టుకోవడానికి చాదు, రొట్టెలు కాల్చుకోవడానికి అట్ల పెనం. నక్షత్రాల పేర్లు రాయండి. అశ్విని, ధరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ముఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరాభద్ర. రాసుల పేర్లు పూరించండి. మేషం, వృషభం, మిథునం, కర్కటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మేషం. ఇవి రాసుల పేర్లు. సాధనాపత్రం ఎనిమిది. విరామ చిహ్నాల కంటే ముందున్న పదాలు పాఠంలో వెతికి రాయండి. కామా, పులి స్టాప్ మధ్యలో ఉన్నవి రాయాలి. ముక్కలు, అంగవస్త్రాలు, చాదు, గోధుమ పిండి, అట్ల పెనం, కొబ్బరి నూనె, దువ్వెన, మరచెంబు, నెయ్యి, ఆవకాయి. ఇవి విరామ చిహ్నాలకు ముందుండేటువంటి పదాలు. కింది పదాలను ఉపయోగించి వాక్యాలు రాయండి. స్నేహితుడు, చదువు. నేను నా స్నేహితుడు డిగ్రీ వరకు కలిసి చదువుకున్నాం. రైలు, గొలుసు. అత్యవసర సమయంలో రైలు ఆపడానికి గొలుసు లాగవచ్చు. టోపీ, నవ్వు. ఆడవారు పెట్టుకునే టోపీ పార్వతీశం కొనడంతో షాపు వారు నవ్వారు. సామాను, బంట్రోతు. రైల్వే స్టేషన్లో సామాన్లు మోసే బంట్రోతులు ఉంటారు.
సాధనాపత్రం తొమ్మిది. స్వీయ రచన. రైలు మొదటిసారి ఎక్కినప్పుడు పార్వతీశం పడిన ఇబ్బందులు ఏమిటి? ఒకరినొకరు చూసుకుంటూ రైలు ఎక్కేటప్పుడు తల మీద ఉన్న సామాను పడిపోవడం, సామాను పైన పెడుతున్నప్పుడు హఠాత్తుగా రైలు కదిలి కూర్చున్న మహిళ ఒళ్ళో పడడం, రైలులో అలారం గొలుసుతో సామాన్లు కట్టగా రైలు ఆగిపోయినప్పుడు గార్డులు వచ్చి జరిమానా కట్టమని అడిగినప్పుడు తరువాత డబ్బులు లేవని ప్రాధేయపడడం. పార్వతీశం ఎన్నిసార్లు తన టోపీని విడిచిపెట్టాలనుకున్నాడు? ఎక్కడెక్కడ? పార్వతీశం మూడుసార్లు తన టోపీ విడిచిపెట్టాలనుకున్నాడు. అవి తూత్తుకుడి రైలులో దిగేటప్పుడు, రెండు కొలంబోకు వెళ్ళే స్టీమర్ ఎక్కే ముందు, మూడు కొలంబోలో స్టీమర్ దిగుతున్నప్పుడు. మార్సెల్స్ హోటల్లో పార్వతీశం ఎందుకు గాబరా పడ్డాడు? మార్సెల్స్ హోటల్లో బంట్రోతు పార్వతీశం సామాన్లు తెచ్చి కటకటాల తలుపులో ఉన్న చిన్న గదిలో పెట్టాడు. ఆ చిన్న గదిని చూసి తనకు లోకువ ఈ చిన్న గది ఇచ్చారేమోనని అనుకొని ఈ చిన్న గది తనకు వద్దని ఇంకొక హోటల్కి వెళ్తానని అన్నాడు పార్వతీశం. బంట్రోతు పార్వతీశం చేయి పట్టుకుని బలంగా చిన్న గదిలోనికి లాగి తలుపు వేశాడు. గది అంతరిక్షంలోకి ఎగిరిపోయింది. పార్వతీశం హడలిపోయాడు. గది ఆగింది. బయటికి వచ్చి అక్కడ ఉన్న పెద్ద గదులు చూసి ఆశ్చర్యపోయాడు. సాధనాపత్రం పది. మీరు ప్రయాణం చేసిన ప్రయాణ సాధనాలను ఖాళీల్లో పూరించండి. వాటి ఆధారంగా వాక్యాలు రాయండి. Car, bus, bike, taxi, auto, rickshaw. నేను రిక్షా ఎక్కి బస్ స్టేషన్కు వెళ్ళాను. ఈ ఆటో ఎక్కి రైల్వే స్టేషన్కు వెళ్ళాను. నేను అమ్మతో టాక్సీ ఎక్కి గుడికి వెళ్ళాను. మా అన్నయ్య నేను బైక్పై సినిమాకు వెళ్ళాము. నేను రోజు బడి బస్సు ఎక్కి బడికి పోతాను. నేను కారులో విహారయాత్రకు వెళ్ళాను. పాఠంలో ఉపయోగించిన ఏదైనా ఒక వస్తువు గురించి సొంతంగా రాయండి. మడత మంచం. మనం కూర్చోవడానికి, పడుకోవడానికి మంచం ఉపయోగిస్తాము. చాలా రకాల మంచాల్లో మడత మంచం ఒకటి. మనం నిద్ర నుండి లేచిన తర్వాత సులభంగా మడిచి పెట్టుకోవడానికి అనువుగా తయారు చేసిన మంచాన్ని మడత మంచం అంటారు. మడత మంచానికి రెండు వైపులా ఇంటూలాగా కాలు ఏర్పాటు చేసి మధ్యలో స్క్రూ బిగిస్తారు. దీనికి అడ్డుపట్టి ఉండదు. రెండు నిలువు పట్టీలను కలుపుతూ దళసరి దుప్పటి లాంటి మడత మంచం పట్టాతో కుడతారు. మడత పెట్టినప్పుడు సన్నగా ఉండి గోడకు ఆనించుకోవడానికి అనువుగా ఉంటుంది. తక్కువ ప్రదేశాన్ని ఆక్రమిస్తుంది.
సాధనాపత్రం పదకొండు. నేను ప్రయాణం చేసిన ఒక ప్రయాణ సాధనం రైలు. రైలుకు ముందు ఇంజిన్ ఉంది. వెనకాల ప్రయాణికులు ఎక్కడానికి పెట్టెలు ఉన్నాయి. పట్టాల మీద ప్రయాణిస్తూ ప్రయాణికులను, సరుకులను వాటి స్థానాలకు చేరుస్తుంది. రైల్లో కూర్చోవడానికి, పడుకోవడానికి మరియు సామాన్లు పెట్టుకోవడానికి ఏర్పాట్లు ఉన్నాయి. కాలకృత్యాలు తీర్చుకోవడానికి బాత్రూములు ఉన్నాయి. కింది గేయాన్ని పొడిగించండి. కొన్నాడు కొన్నాడు పార్వతీశం అంగవస్త్రాలు కొన్నాడు పార్వతీశం. కొన్నాడు కొన్నాడు పార్వతీశం మరచెంబు కొన్నాడు పార్వతీశం. కొన్నాడు కొన్నాడు పార్వతీశం తుంగచాప కొన్నాడు పార్వతీశం. కొన్నాడు కొన్నాడు పార్వతీశం దేశవాళీ దువ్వెన కొన్నాడు పార్వతీశం. కొన్నాడు కొన్నాడు పార్వతీశం మడత మంచం కొన్నాడు పార్వతీశం. సాధనాపత్రం పన్నెండు. భాషాంశాలు. పాఠంలోని క్రియలను గుర్తించి రాయండి. రాసుకున్నాను, చేరుకున్నాను, నవ్వారు, ఎక్కాను, కట్టాను, కొనుక్కున్నాను, కూర్చున్నాను, ఎక్కించాను. పాఠంలోని సమాపక క్రియలను గుర్తించి రాయండి. పెట్టాను, ఎక్కాను, చెప్పాను, చేరాను, వెళ్ళాను, నవ్వాడు, అరుస్తున్నారు, వేశాడు. ఇవి సమాపక క్రియలు. పాఠంలోని అసమాపక క్రియలను గుర్తించి రాయండి. వెళ్ళి, లాగి, చెప్పి, విడిచి, పట్టుకొని, తెచ్చి, చూచి, తీసుకువచ్చి. పాఠంలోని కొన్ని సమాపక క్రియలను ఉపయోగించి కొన్ని వాక్యాలు రాయండి. నేను టైలర్ హై స్కూల్లో ఐదో ఫారం వరకు చదువుకున్నాను. నాకు కావలసిన సామాన్ల జాబితా రాసుకున్నాను. నేను రైల్వే స్టేషన్కి చేరుకున్నాను. నేను అతి కష్టం మీద రైలు ఎక్కాను. సాధనా పత్రం పదమూడు. సామాన్లన్నీ ఒక పెట్టెలో పెట్టి ఇంగ్లాండ్ బయలుదేరాను. గొలుసు విప్పమని చెప్పి వెళ్ళిపోయాడు. బంట్రోతు పరిగెత్తుకొని వచ్చి టోపీ తీసుకొచ్చి నా చేతిలో పెట్టాడు. టోపీని రైల్లో విడిచి తక్కిన సామాన్లు తీసుకొని పెట్టెలో నుంచి దిగాడు. ప్రయాణంలో పరిచయమైన వ్యక్తి నన్ను నా సామాన్లు చూసి నవ్వాడు. నన్ను చేయి పట్టుకొని చిన్న గదిలోనికి లాగి తలుపు వేశాడు. నేను హడలిపోయి కెవ్వుమన్నాను. బంట్రోతు తలుపు తీసి రమ్మన్నాడు. నన్ను వేరొక పెద్ద గదిలోకి తీసుకెళ్లి సామాను అక్కడ పెట్టాడు. నా యొక్క ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.